ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నెలలో ట్రెజరీలో పాస్ అయిన retirement teachers E L H P L bills amount వారి అకౌంట్లో జమ అయ్యాయి. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు PF సొమ్ము జమకు ఏర్పాట్లు కూడా సురు అయినట్లు సమాచారం. పదకొండవ PRC తక్షణ అమలులో భాగంగా డీడీఓలు బిల్లు చేయకుండానే ప్రభుత్వమే నేరుగా పదకొండవ పీఆర్సీతో జనవరి రెండు వేల ఇరవై రెండు జీతాలు ఉద్యోగుల ఖాతాలో జమ చేసిన నేపథ్యంలో ఆ నెల మినహాయించిన PF చందాలు జెడ్పీపీఎఫ్ చందాదారుల PF ఖాతాల్లో ఇంతవరకు జమ కాలేదు. సిఎఫ్ఎంఎస్ నుండి మినహాయించిన సొమ్ము వచ్చింది, కానీ ప్రతి నెల వచ్చినట్లు కాకుండా దానిలో డీడీఓలు వారిగా షెడ్యూల్ ప్రకారమే మినహాయింపులు వివరాలు లేకపోవడంతో ఆ నెల PF చందా ఇంతవరకు జమ కాలేదు. ఈ ఏడాది రిటైర్డ్ అయ్యే వారి క్లోజర్ ఆ జనవరి రెండు వేల ఇరవై రెండు PF లేకుండానే పూర్తి అవుతుంది. ఈ ఇష్యూపై సీఈఓ గారికి ఎన్నోసార్లు ప్రాతినిధ్యం చేసిన తర్వాత సంబంధిత టీచర్లు జనవరి రెండు వేల ఇరవై రెండు pay slip with employee signature and with D D O సిగ్నేచర్తో మరియు జనవరి రెండు వేల ఇరవై రెండు PF షెడ్యూల్ను గుంటూరు జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇచ్చి ఆ నెల PF చందాను జమ చేయించుకోవచ్చు. ఇక సిఎఫ్ఎంఎస్లో ఎంప్లాయీ లాగిన్లో పే స్లిప్ తీసుకోవచ్చు. జనవరి రెండు వేల ఇరవై రెండు షెడ్యూల్ కూడా ఆ డీడీఓ లాగిన్లో కూడా పొందవచ్చు. అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్ అండ్ షెడ్యూల్ను జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇచ్చి జనవరి రెండు వేల ఇరవై రెండు PF జమను అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండు నాటికి సర్వీసులో ఉండి జనవరి రెండు వేల ఇరవై రెండు PF చందా లేకుండానే రిటైర్మెంట్ డెత్ క్లోజర్ చేసుకున్నవారు జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్ షెడ్యూల్తో పాటు ఆ జనవరి రెండు వేల ఇరవై రెండు చందా చెల్లించమనే అప్లికేషన్ విత్ సిఎఫ్ఎంఎస్ జెడ్పీపీఎఫ్ నందు ఫారం ఫార్టీ ఏలో రెండు బ్యాచర్స్ ఇవ్వాలి. మొదటిది revenue stamp, bank passbook first పేజీతో. ఈ పత్రాలన్నింటినీ సేకరించి జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇవ్వాలి. అలాగే ఈ సమస్య పరిష్కారం కోసం సిఈఓ గారి నుంచి సంబంధిత సర్క్యులర్ మరియు గూగుల్ ఫామ్ ఒకటి లేదా రెండు రోజుల్లో వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సమస్య అతి త్వరలోనే క్లోజ్ అవుతుంది. కాబట్టి ఉద్యోగులు ఆందోళన చెందకుండా ఈ డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవడంపై దృష్టి పెట్టాలి.